Hi viewers, 2014లో ఆంధ్రప్రదేశ్ విభజన జరిగింది. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయింది. సీరియస్లీ అప్పటి నుంచి ఇప్పటికి మరి రాను రోజున ఎలా ఉండేది అంటే తెలియట్లేదు, కానీ భాష ఎంత వరస్ట్గా వాడుతున్నారంటే రాజకీయాలలో ఘోరాతి ఘోర నీచాతి నీచం. అందులో ఈ బీఆర్ఎస్ వాళ్ళు, ఈ వైసీపీలు పోటాపోటీ. ఇంకా వీళ్ళ దెబ్బకి మిగతా వాళ్ళు టీడీపీ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ ఇంకా వాళ్ళు తోడారు. ఇంకా ఎవరు నచ్చింది వాళ్ళు అసలు ఇంకా ఎదుటిన్నోడు పొజిషన్ ఏంటి, వాడి గౌరవం ఇద్దామా లేదా, వయసు ఎంత ఏంటి, ఇవన్నీ వదిలేశారు అసలు. ఆడే మనం వచ్చేసి ఒక మంత్రి, మనం వచ్చేసి ఒక ఎమ్మెల్యే, మనం వచ్చేసి ఒక ఎంపీ, మనం వచ్చి ఒక పబ్లిక్ ఫిగరు, మనం మాట్లాడేది పిల్లలు అంటారు, పెద్దలు అంటారు, పద్ధతిగా ఉండాలి. మర్చిపోయారు. ఇంకా ఎదుటోళ్ళని దారుణ దారుణంగా తిట్టాలి, మన పార్టీ అధ్యయనం దగ్గర ఏ శబాష్ బాగా నరవాడిని అని అనిపించుకోవాలి. ఇంకా దానికి దిగజారిపోతున్నారు. అందులో ఫస్ట్ ప్లేస్ వచ్చేసి ఇప్పుడు పృథ్వీ చెప్పిన దాని ప్రకారం రోజనే ఉంది అని అంటున్నాడు. ఎందుకు? మీరు చేసిన డెవలప్మెంట్ ఏంటో చెప్పండి అయ్యా అంటే పవన్ కళ్యాణ్ 3 పెళ్ళిళ్ళు అంటారు. మీరు బస్సు ఛార్జీలు ఎందుకు పెంచారు, కరెంట్ ఛార్జీలు ఎందుకు పెంచారంటే ఈ పృథ్వీ వచ్చేసి వెనక నుంచి వాటేసుకున్నాడు అని చెప్పేసి అంటారు. మేము మాట్లాడేది ఏంటి, మీరు మాట్లాడేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గురించి, ఆయన కొడుకు గురించి, వాళ్ళ సొంత విషయాలు ఏదైనా ఉంటే అవన్నీ కూడా మాట్లాడుతూ ఉంటారు. అదేమంటే ఇన్సైడ్ ట్రేడింగ్ అంటారు, కమరావతి అంటారు, ఇక రకరకాలు అంటారు. ఒక్కటంటే ఒక్కటి కూడా పద్ధతిగా అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వలేరు వీళ్ళు. వీళ్ళు రాజకీయ నాయకులు. పృథ్వీరాజ్ డైరీ ఉంది, ఇందులో అందరి ఉన్నాయి. ఎవడెవడు ఏ రకంగా ఎవరెవరిని వాడుకున్నారు, ఎక్కడెక్కడ అక్కడెక్కడ లంగా పనులు ఇంకా రకరకాల పనులు చేసినవి ఉన్నాయి, అవన్నీ కూడా నేను బయట పెడతాను చూడండి. One by one by day by day మొత్తం వస్తాయి. ఆ రోజు అంటుంది కదా ఆ పృథ్వీరాజు వచ్చేసి వెనక నుంచి వాటేసుకుంటాడని. వెనక నుంచి వద్దు రా, నువ్వు రా, ముందు నుంచే వాటేసుకుంటా అని చెప్పేసి అంటున్నాడు. ఇక నాకు అనిపిస్తుంది కదా రానున్న రోజులలో బహుశా నేను పొలిటికల్ వీడియోలు కూడా ఇవ్వలేనాము ఇంకా. ఎందుకంటే కంటెంట్ నేను చెప్పాలన్నప్పుడు వాళ్ళు అన్నది కూడా నేను చెప్పాలి కదా. వాళ్ళు అన్నదే దరిద్రం అనుకుంటే మరలా నేను రిపీట్ చేయాలా? వాళ్ళు అన్నదే ప్రజలు చూడకూడదురా బాబు, వినకూడదురా బాబు అంటే మరలా నేను రిపీట్ చేయాలా? సో అదే అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. నేను ఈరోజు ఓపెన్ అడుగుతాను నేను కూడా, ఈ వైసీపీ వాళ్ళు మీరు చేసిన అభివృద్ధి ఏంటో చెప్పండి అని అంటూ ఉంటే వాళ్ళ అభివృద్ధి ఏంటో చెప్పకపోగా చిల్లర చిల్లరతనంగా గలీజ్తనంగా ఏదేదో ఎందుకు మాట్లాడతారు అసలు? ఇంత వరస్ట్గా నేనైతే పాలిటిక్స్ ఏనాడు చూడలే, ఎక్కడా చూడలే.